హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగానే ఉన్నాము. సో మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాదాపుగా వారం అవుతుంది నేను సరిగా వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయక. లడ్డుకైతే హెల్త్ బాగోలేదు, జ్వరం వస్తుంది. సో దానివల్ల నాకు అసలు వీడియోస్ తీయటానికి అవ్వట్లేదు. ఇప్పుడు జ్వరం పోయింది. నిన్న నైట్ కింద పడ్డాడు, నిన్న సండే. సో వాళ్ళ నాన్న వాడు ఆడుకుంటూ కింద పడిపోయాడు. సో అందుకని చెప్పి ఇప్పుడు ఫిజియోథెరపీ అన్నా చేయిద్దాము అక్కడ డాక్టర్స్కి చూపించి అని చెప్పి హాస్పిటల్కి అయితే రెడీ అయిపోయాము. సో లడ్డు చూడండి, అస్సలు నడవ నడవలేకపోతున్నాడు ఫ్రెండ్స్. వాడు అంగన్వాడీ స్కూల్కి వెళ్తున్నాడు ఈ మధ్య, ఒక టెన్ ఒక వన్ వీక్ అవుతుంది. రీసెంట్గా జ్వరం వచ్చి ఒక టూ త్రీ డేస్ గ్యాప్ వచ్చింది. అప్పుడు మళ్ళీ స్కూల్లో పంపించడానికి చాలా తిప్పలు పడ్డాను. మళ్ళీ ఇప్పుడు ఒక రెండు మూడు రోజుల నుంచి వరుసగా వెళ్తున్నాడు. సండే అంటే నిన్న నైట్ కింద పడ్డం వల్ల అసలు కాలు అనేది కుంటుతున్నాడు. సో అందుకని చెప్పి హాస్పిటల్ కన్నా వెళ్దామని రెడీ అయ్యాము. నా దరిద్రం ఏంటో తెలియదు కానీ లడ్డు పుట్టినప్పటి నుంచి వాడిని అందరూ పేర్లు పెట్టేవాళ్ళే, అంటే ఇట్లున్నాడు అట్లున్నాడు అని చెప్పి. సో ఇది వరకు అంతా మూగోడు మూగోడు అన్నాడు, దేవుని దయ వల్ల కొద్దో గొప్ప మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ కాలు అనేది కొంచెం కుంటుతున్నాడు. అప్పుడే జస్ట్ వన్ డేకే ఏం వాడు అట్లా కుంటుతున్నాడు, కుంటోడా ఏంటి అంటున్నారు ఊర్లో వాళ్ళు. సో నాకైతే నిజంగా ఛీ దీనమ్మ జీవితం అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంత దారుణమైపోయి అంత దారుణంగా అయిపోయారు జనాలు. సో అవతల మనిషి ఎలా ఫీల్ అవుతారో అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా తయారైపోయారు. సో నేను అనే మాటలు మీకు ఎవరికైనా హర్టింగ్ అనిపిస్తే క్షమించండి, నేను ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను, ఓకేనా? వీలైతే అక్కడ ఫిజియోథెరపీ చేసేటప్పుడు వీడియో తీస్తాను. సో అవ్వకపోతే చెప్పలేను, అట్లీస్ట్ ఒక షార్ట్ లాగైనా తీస్తాను, ఓకేనా? బాయ్.
ఇదైతే హాస్పిటల్ అండి, ధీరజ్ రెడ్డి హాస్పిటల్ అని చెప్పి హోమస్పేటలో ఉంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా అక్కడికే వెళ్తాను. లడ్డు నిజంగా ఒకసారి అయితే లడ్డుకి బాగోలేక పల్స్ రేట్ అనేది పడిపోయి చాలా ఇబ్బంది పడ్డాను నేను. ఆ టైంలో ఇదే హాస్పిటల్కి తీసుకెళ్ళాను. సో దేవుడి దయ వల్ల లడ్డుకి ఏం కాకుండా సేఫ్గా బయటపడ్డాడు ఆ రోజు. అప్పటి నుంచి లడ్డుకి ఏం జరిగినా ఇక్కడికే తీసుకొస్తూ ఉంటాను. కాలు గురించి ఈ సార్నే అడిగాను నేను, ఫిజియోథెరపీకి వెళ్ళాలా లేకపోతే ఏంటి సార్ అని చెప్పి. వాడు బాగానే నడుస్తున్నాడు కాబట్టి అవసరం లేదు, ఒక టూ డేస్ ఆగి రండి, ఎక్స్రే చేద్దామన్నారు.
హాయ్ అండి, ఇప్పుడే ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్ లడ్డుకు చూపించుకొని. సో వాడికైతే ఒక టూ డేస్ తర్వాత ఎక్స్రే తీయాలన్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాడు. పైగా కాలు ఒకటే కాకుండా మోషన్స్ కూడా అవుతున్నాయి. సో రెండింటికి కలిపి చూపించుకొని వచ్చేసాను నేను.
సార్ ఒక టూ డేస్ తర్వాత ఎక్స్రే తీయాలి, ఖచ్చితంగా తీసుకొని రండి వాడు కుంటుతూ ఉంటే అని చెప్పారు. సో సర్లే అనేసి వచ్చేసాను. మా ఆయన వచ్చి మాకు లడ్డుకి బట్టలన్నీ పైకి పోయాయి ఫ్రెండ్స్, అంటే సరిపోవడం లేదు. సో తీసుకుందురా అని చెప్పి బట్టల షాప్కి తీసుకెళ్ళాడు. బట్టల షాప్ అంటే పెద్ద షాప్ ఏం కాదండి, బయట బండ్ల మీద పెట్టుకొని అమ్ముతుంటారు కదా, సో అవి అన్నమాట. వాడు మాకు ఒక్క కొడుకు కదా, సో వానికి ఏం తక్కువ కాకుండా చూసుకునే సీన్ అయితే మాకు లేదు. ఉన్నంతలో అందరితో నలుగురితో పాటి వాడికి ఉన్నంతలో బట్టలు అనేది వేస్తాను, కానీ అవి తీసుకురావాలి ఇవి తీసుకురావాలనే మెంటాలిటీ అయితే నాది కాదు ఫ్రెండ్స్. నేనైనా అలాగే ఉంటాను, వాడికైనా అలాగే వేస్తాను. సో లడ్డుకు నేను తెచ్చిన బట్టలు చూపిస్తాను, డైలీ వేర్ కోసం అని చెప్పి తీసుకొచ్చాను, చూడండి ఓకేనా. సో ఇవి బట్టలు మామూలుగా అయితే ఊర్లోకి వస్తారు అమ్ము అమ్ముకుంటూ ఆడవాళ్ళు. సో వాళ్ళ దగ్గర అయితే ఒక ఇవి ఫిఫ్టీ రూపీస్ అలా పడతాయి ఒక్కొక్క జత వచ్చేసి. చిన్న అంటే వన్ ఇయర్ లోపు బేబీస్కి అయితే, ఇప్పుడు లడ్డుకి త్రీ ఇయర్స్ రన్నింగ్ కాబట్టి సో ఇవి సెవెంటీ రూపీస్ ఫ్రెండ్స్, డెబ్బై రూపాయలు ఒక్కొక్క జత డ్రైయర్తో కలిపి. సో డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, అన్నీ ఇవే ఉన్నాయి. సో కలర్స్ అన్నీ వేరే వేరే కలర్స్ అన్నీ వెతుక్కొని తీసుకొని వచ్చాను నేను డైలీ వేర్ కోసం అని చెప్పి. మొత్తం అన్నీ ఏవి సరిపోవట్లేదు వాడివన్నీ. ఇది వరకు తీసుకొని నేను దాదాపు సిక్స్ మంత్స్ అయిపోయింది లడ్డు బట్టలు తీసుకోక. అప్పుడు కనీసం అంటే నెలకి రెండు నెలలకి అట్లయినా తీసుకునేదాన్ని. ఇప్పుడు అసలు తీసుకోవడానికి కుదరట్లేదు, నా దరిద్రము, అసలు నా దగ్గర డబ్బులే ఉండట్లేదు. అప్పుడు మిషన్ కుట్టిన డబ్బులైనా ఎత్తి పెట్టుకొని వాడికి బట్టలు తీసుకునేదాన్ని. ఇప్పుడు అసలు ఆ ఛాన్స్ కూడా లేకుండా అయిపోయింది. సో ఈ బట్టలు చూపిస్తాను చూడండి. సో లడ్డు అయితే పొడవు చాలా ఉన్నాడు ఫ్రెండ్స్, అందుకే పెద్దవి తీసుకొని వచ్చాను. మీకు ఇక్కడ చిన్నగా అనిపిస్తున్నాయేమో కానీ ఇక్కడైతే చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. సరిపోతాయి లడ్డుకి, చూసి తీసుకొచ్చాను నేను. మొత్తం ఫైవ్ కలర్స్ ఐదు డ్రెస్సులు తీసుకొని వచ్చాను. సో అప్పుడప్పుడు ఆన్లైన్ ఆన్లైన్లో కూడా పెడతాను ఫ్రెండ్స్ నేను లడ్డు కోసం అని చెప్పి. ఈ మధ్య మరీ దరిద్రం దరిద్రంగా ఉంది ఫ్రెండ్స్ నా పరిస్థితి, అస్సలు డబ్బులే ఉండట్లేదు. దేవుడి దయ అనుకోవాలి. ఇది వరకు నెలకు ఒకసారి వెళ్ళి హాస్పిటల్లో ఉండేవాళ్ళము, అడ్మిట్ అయ్యేవాళ్ళము. కానీ ఈ మధ్య కాలంలో దేవుడి దయ వల్ల దాదాపుగా నాలుగు నెలలు అయిపోయింది లడ్డుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవుడైతే వాడిని కాపాడుతున్నాడు, నిజంగా చెప్తున్నాను. అప్పుడు ఇది వరకు అయితే చాలా దరిద్రమైన పరిస్థితి.
ఎప్పుడు లడ్డుకి బాగాలేకుండా ఉండేది. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేదని దేవుడు మమ్మల్ని కనికరించినట్టున్నాడు. సో అందువల్ల వాడికైతే దేవుడి దయ వల్ల ఏం కాలేదు. ఇప్పుడు కాలు కూడా తనకేమి అంత ఇది లేదమ్మా, జస్ట్ వాడు కొంచెం అది బెనికినట్టుంది అంతే, అంతకుమించి ఏం కాలేదన్నారు. సో వాడు పూర్తిగా వాడు నడవలేకపోతే టూ డేస్ తర్వాత తీసుకొని రా ఎక్స్రే చేద్దామన్నారు. సో లడ్డుకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు దేవుడి దయ వల్ల. సో లడ్డు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. కలర్స్ ఎలా ఉన్నాయి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అంటారు కదా, సో అది. ఇది గ్రీన్ కలర్. ఇది వచ్చేసి దీన్ని ఏం కలర్ అంటారో మరి, లైట్గా కాఫీ కలర్ లాగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. సో ఇది వచ్చేసి yellow colour, orange colour, orange. So ఇది బ్లూ. సో ఈ కలర్స్ ఎలా ఉన్నాయి, లడ్డు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి. ఇవైతే మామిడి పళ్ళు. నేను అస్సలు తినలేదు ఫ్రెండ్స్ ఈ మధ్యకాలంలో. ఇదివరకైతే చచ్చిపోయేదాన్ని మామిడి పళ్ళ కోసం, ఇప్పుడు అస్సలు పట్టించుకోనే లేదు. ఎందుకంటే ఇవి తింటే గ్యాస్, నాకు గ్యాస్ ట్రబుల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ అంతా మంట మొత్తం, అందుకని చెప్పి ఇవి తినడం లేదు నేను అస్సలు. సో ఇప్పుడు చూసి మా ఆయనే తీయించాడు నాకు, అడుగుతుంటావు కదా తీసుకుందిరా అని చెప్పి తీయించాడు. సో దాదాపుగా వెయ్యి రూపాయలు ఈరోజు క్లోజ్. ఏం చేద్దాం, రోజు పెట్టలేం కదా ఖర్చు. సో అందుకే వెళ్ళినప్పుడే పెట్టాలి అని తీసుకొచ్చాను నేను ఇవి. ఇంకా వేరే తెచ్చాను, బట్ అవి నా పర్సనల్, సో అందుకే చూపించట్లేదు. ఓకేనా.
ఉదయం వెళ్ళేటప్పుడు ఏ పని చేయకుండా వెళ్ళిపోయాను నేను హాస్పిటల్కి. సో ఇంటికి వచ్చేసరికి పన్నెండున్నర ఒంటి గంట ఆ టైం అయిపోయింది. సో లడ్డుతో పాటు లడ్డు నిద్ర వచ్చి నేను పడుకుండిపోయాను. ఇక్కడ నాకు నిద్ర రాలేదు ఫ్రెండ్స్. ఒక టూ థర్టీ వరకు పడుకున్నాను. తర్వాత లేచేసి మా ఆయనకి బట్టలు లేవు స్కూల్కి వెళ్ళటానికి. సో అందుకని చెప్పి ఇక్కడ బట్టలు అయితే ఐరన్ చేస్తున్నాను. ఒక రెండు మూడు జతలన్నా ఐరన్ చేద్దాంలే అన్నట్టు ఐరన్ చేస్తున్నాను. సో అస్సలు ఏ పని చేయలేదు, బోకులు కడగలేదు, బట్టలు ఉతకలేదు, అన్నీ ఎక్కడక్కడ పడేసి వెళ్ళిపోయాను నేను. ఇప్పుడు అన్నీ చేసేసుకోవాలి. ఫస్ట్ ఈ బట్టలు తోమేస్తే తర్వాత టెన్షన్ పోతుందిలే అన్నట్టు ఇక్కడ బట్టలు అయితే తోముతున్నాను. మామూలుగా అయితే బయట తోమించుకోమని అయితే చెప్పాను నేను, బట్ మా ఆయన అయితే వినట్లేదు. ఎందుకంటే ఒక జత వచ్చేసి ఇరవై ఇరవై ఐదు రూపాయలు అట్లా తీసుకుంటున్నారంట ప్యాంట్కి షర్ట్కి. సో అందుకని చెప్పి ఇంకా దాదాపు ఒక పది జతలన్నా కూడా ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా అన్నట్టు ఇంకా నేనే తోమేస్తున్నాను. నా ప్రెగ్నెన్సీ టైంలో అలాగే డెలివరీ అయిన ఒక టూ త్రీ మంత్స్ మా ఆయన తోముకున్నాడు అంతవరకు. తర్వాత ఇంకా నేను ఎప్పుడైతే పని స్టార్ట్ చేశానో చేసుకోవటం, అప్పటి నుంచి ఇంకా అన్ని పనులు నే నేనే చేసుకోవాల్సి వస్తుంది. లడ్డు ఏడ్చినా, వాడికి జ్వరం వచ్చినా, ఏం జరిగినా నేనే చేయాలి మొత్తం పనంతా కూడా. సో నాకు ఎలాంటి సపోర్ట్ లేదు ఫ్రెండ్స్. నేను ఉండూరులోనే, అంటే మాది అత్తగారి ఊరు ఇదే, అమ్మగారి ఊరు కూడా ఇదే. సో దా అది నాకు బెనిఫిట్ అనేది అస్సలు ఎక్కడ లేదు ఫ్రెండ్స్. అది అన్ని విధాలుగా నేను అన్నీ కోల్పోయిన పరిస్థితిలో ఉన్నాను. లడ్డుకు బాగోకపోయినా కూడా మా అమ్మ అయితే అస్సలు రాదు మా ఇంటి దగ్గరికి. దారిలో ఎక్కడైనా కనిపిస్తే ఏమ్మా లడ్డుకి ఎలా ఉంది అని అడుగుతుంది అంతే. ఎప్పుడు అంత ఆమెకు పని ఉంటే తప్ప ఇంటి దగ్గరికి అయితే రాదు. కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే మా అమ్మ ఏదో నన్నంతా చూసుకుంటుంది, మా మా ఆయన్ని నన్ను నా కొడుకుని బాగా చూసుకుంటుందని వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. నా పుట్టింటోళ్ళు కానీ నా అత్తింటోళ్ళు కానీ ఎవ్వరు కూడా నన్ను దేకను కూడా దేకరు ఫ్రెండ్స్, ఇది నిజము. సో ఇంకా అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు నా గురించి అయితే. నిజంగా ఉండూరులో ఉన్నాను కాబట్టి ఎన్ని అనుకుంటారంటే ఏదో నేను అందరిది తింటున్నాను చేస్తున్నానట్టు అన్నట్టు అనుకుంటూ ఉంటారు. సో అనుకునే వాళ్ళని ఎవరిని ఏం చేయలేము. నన్నైతే చూసేవాళ్ళు కానీ పట్టించుకునే వాళ్ళు కానీ నా భర్త తప్ప ఎవరు లేరు ఫ్రెండ్స్, ఇది రియాలిటీ. ఎవరైనా అవసరం ఉంటే నా దగ్గరికి సరస్వతి అని వస్తారు, లేకుంటే ఎవరు పట్టించుకోరు. ఇక్కడైతే మా ఆయన మార్నింగ్ వెళ్ళేటప్పుడు చేపలు తీసుకొచ్చాడు. ఈ చేపలు చేయడం అయితే నాకు సరిగా రాదు, బట్ యూట్యూబ్లో చేసి సారీ యూట్యూబ్లో చూసి చేశాను నేను. ఇక్కడ పచ్చిమిర్చి అలాగే మేమైతే ఎర్రగడ్డలు అంటాము, ఆ రెండు మిక్సీకి పట్టాను. తర్వాత ఒట్టి మిరపకాయలు, ధనియాలు, మెంతులు, తెల్లవాయలు, కొంచెం కొబ్బరి మేమైతే వేస్తాము, బట్ చేపలలోకి వేయరంట, సో నేను అందుకని వేయలేదు. ఇవన్నీ వేయించి మిక్సీకి పట్టాను. ఇదే మసాలా, ఇంతకు మించి ఏమీ లేదు. చేపలకి బాగా పులుపు అనేది ఎక్కువ ఉండాలంట. సో ఆ పులుపు మన చేపలు కేజీ ఉన్నాయా అర కేజీ ఉన్నాయా చూసుకొని పులుపు అనేది మనం వేసుకోవాలి. సో నాకైతే ఈ ప్రాసెస్ అంత గొప్పగా తెలీదు, నాకు తెలిసినంతలో చేశాను. ఇది విస్మై ఫుడ్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, సో అన్న వాళ్ళ ఛానల్లో చూసి నేను ట్రై చేశాను. ఎంత బాగా కుదిరిందంటే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, అస్సలు నాకు చాలా బాగా నచ్చింది. ఉట్టి ఉట్టి చేపలే తినేసాను నేను. నేను మామూలుగా అయితే చేపలు తినను, అలాంటిది నేను చాలా బాగా తిన్నాను. సో తెల్లవారాక అంటే సద్దిపోతుంది అంటారు కదా, సో అలా సద్దిబడిన తర్వాత చేపలు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉన్నాయి. సో మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. నేను చూపించేది మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, బట్ విస్మై ఫుడ్ అని ఉంటుంది కదా, ఆ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చేపల పులుసు అని సెర్చ్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. సో నేను చేసింది ఎలా ఉంది, ఈ చేపల కూర ఎలా ఉందో కమెంట్ చేయండి. చాలా రోజులకి వీడియో అనేది తీయడానికి ట్రై చేశాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా చేపల కూర ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకా కొన్ని చేపలు ఉన్నవి, అవి ఫ్రై చేయమని చెప్పాడు మా ఆయన. నాకు ఫ్రై చేయడం కూడా ఎలాగో రాదు, అది కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేస్తే ఖచ్చితంగా నేను వీడియో తీసి పెడతాను, ఓకేనా?
నేను కొత్తగా తెచ్చిన బట్టలు అనేది లడ్డుకేసాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.